Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రభాస్ గారు అభిమానులు రాజా సాబ్ సినిమా కోసం అయితే ఎప్పటి నుంచో కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంటే సినిమా వస్తుంది వస్తుంది ఇదిగో డేట్లు అని చెప్పేసి అనౌన్స్ చేస్తున్నారు, కానీ రిలీజ్ మాత్రం చేయట్లేదు. యాక్చువల్గా సినిమా నిన్న రిలీజ్ కావాలి, ఏప్రిల్ పదిన రిలీజ్ అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు. కాకపోతే అది రిలీజ్ అవ్వలేదు, దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేదు. దీంతో ఫ్యాన్స్ మొత్తం విపరీతంగా మారుతి డైరెక్టర్ మారుతి గారిని ట్యాగ్ చేస్తూ పోస్టులు పెట్టేశారు, ఎక్కడ సినిమా, ఏది సినిమా, అప్డేట్ ఏంటని. అప్పుడు ఆయన మళ్ళీ రియాక్ట్ అయ్యి సినిమా కొద్దిగా పని ఉంది, తొందరలో అనౌన్స్మెంట్ డేట్ ఇస్తామని చెప్పేసి చెప్పేశారు. మరి ఆయన ట్వీట్తో ఈ ఇయర్ సినిమా ఉంటుందా లేదన్న డౌట్లో అభిమానులు పడిపోయారు సార్. మరి సినిమాకి సంబంధించి అప్డేట్ ఏంటి సార్? మరి ఉంటుందా ఈ ఇయర్లో, ఉండదా? మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే జనరల్‌గా ఏ సినిమాకి సంబంధించి అయినా ఒక అప్డేట్ ఇవ్వటం అనేది బాధ్యత. ఇది అభిమానులతో లింక్ అయి ఉన్నటువంటి వ్యవహారం కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ ఇవ్వకపోతే వాళ్ళ రియాక్షన్ వైలెంట్‌గానే ఉంటుంది. అలాగే ఉంది కూడా. ఈ వైలెంట్ రియాక్షన్‌కి ఒక రకంగా కారణం ప్రొడ్యూసర్సు, అలాగే మారుతి కూడా. అయితే మారుతితో ప్రాజెక్ట్ ఏమిటి అని ఆ రోజుల్లోనే ఆయన ఓకే చెప్పిన రోజే ఒక చర్చ జరిగింది బయట. అయితే మారుతితో ఎందుకు అంగీకరించి ఉంటాడు సినిమా అనేది దానికి సంబంధించి ఒక స్టోరీ ఉంది. అదేంటంటే ఆయన వరుసగా కొన్ని ప్ర ప్రత్యేకమైన పాత్రలు చేసుకుంటూ వెళ్తున్నాడు. బాహుబలి తర్వాత ఆయన ఇమేజ్ మారింది. ఆ మారిన ఇమేజ్ మేరకు లార్జర్ దాన్ లైఫ్ అనే ప- పద్ధతిలో క్యారెక్టర్లు డిజైన్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి. అది ఏ సినిమా అయినా కానీ, సలార్ అయినా అలాగే ఉంది, ఆదిపురుష్ అయినా అలాగే ఉంది. అంటే ఒకప్పటి హోమ్లీ ప్రభాస్ కనబడటం లేదు అనేటువంటి ఒక వెలితి ప్రభాస్ అభిమానులతో పాటు సినిమా అభిమానులు కూడా ఫీల్ అవుతున్నారు. ఆ ఫీలింగ్ని పక్కన పెట్టడం కోసం ఒక హోమ్లీ సినిమా, సరదాగా హ్యాపీగా కనిపించేటువంటి ఒక ప్రభాస్ను చూడాలి అని అనుకుంటున్నారు ఆడియన్స్. ఆ ఉద్దేశంతో మారుతితో ఒక ఎంటర్టైనర్ చేయటం కోసం ఈ సినిమాని ఓకే చేశాడు ప్రభాసు అనేది అప్పటి అభిప్రాయం. వాళ్ళు చెప్పింది కూడా అదే. అలా ఒక సరదా సినిమా సరదాగా తక్కువ బడ్జెట్లో చేసేసి, అంటే తను చెప్పింది ఏంటి, రెండు రిలీజులు ఉంటాయి సంవత్సరానికి అని చెప్పాడు ప్రభాస్. తిరుపతిలో జరిగిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఆదిపురుష్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పాడు ఆయన, ఏడాదికి రెండు రిలీజులు ఉండేలా ప్లాన్ చేసుకుందాం, మిగిలిన గొడవలతో మనకు సంబంధం లేదు అని. ఆ ప్రకారం ఎదురు చూస్తున్నారు జనాలు, ఎదురు చూస్తున్నారు. కానీ గ్యాప్ పెరిగిపోతుంది. మధ్యలో ఆయన చేస్తున్నాడు కానీ పార్ట్ వన్నులు చేసుకుంటూ వెళ్తున్నాడు ఆయన. ఈ రాజాసాబ్ పరిస్థితి ఏమిటో ఎవరికి అర్థం కావట్లేదు. కల్కి నడుస్తోంది షూట్ అంటున్నారు, కల్కి పార్ట్ టూ.
సరే, అది రిలీజ్ అవుతుంది, దాని గొడవ వేరు. తర్వాత ఇంకొక పార్ట్ టూ కూడా ఉంది ఆయనకి. ఇప్పుడు సందీప్ స్పిరిట్ ఉంది. స్పిరిట్ ఇంకా సెట్స్ మీదకి వెళ్ళలేదు, కానీ ఆల్మోస్ట్ ఆ దశలో ఉంది. ఈ హడావిడి మధ్యలో ఆయన అంటే సలార్ టూ ఉంది. సలార్ టూ చేస్తున్నాడా లేదా, సెట్స్ మీద ఉందా లేదా అనే దానికి అప్డేట్ లేకపోయినప్పటికీ ఆ సినిమా ఏదో టైంలో ఉంటుందిలే అని ఆడియన్స్ అనుకుంటున్నారు. దాదాపు అరడజన్ సినిమాలు అతని చుట్టూ రొటేట్ అయి ఉన్నాయి, ప్రభాస్ చుట్టూ. ఈ అరడజన్ సినిమాల్లో ఈ రాజాసాబ్ ఒకటి కీలకం. ఇదేమో లోకల్ మార్కెట్ని టార్గెట్ చేస్తు లోకల్ మార్కెట్ని స్ట్రెంథెన్ చేసుకోవడం కోసం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాడు ప్రభాసు. ఒక సరదా ప్రభాసును చూడబోతున్నారు ఈ సినిమాలో అని మొదట చెప్పారు. కానీ నెమ్మదిగా దీని రేంజ్ పెరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. అంటే ప్రభాస్ లాంటి హీరోని పెట్టుకున్న తర్వాత అతని మార్కెట్ని ఎక్స్ప్లోర్ చేయకుండా వదిలేయటం కరెక్టా అనే ఉద్దేశంతో బహుశా నిర్మాతలు ఉండుంటారు. ఆ ప్రెజర్ ఏదో మొత్తానికి మారుతి మీదకి ట్రాన్స్ఫర్ అయ్యి ఆయన తను అనుకున్నటువంటి కథ రేంజ్ని పెంచుకుంటూ వెళ్ళే ప్రయత్నం ఏదో జరుగుతోంది. ఇలాంటి ప్రయత్నమే సాహో సినిమాకు కూడా జరిగింది. సాహో సినిమా కథ ఓకే చేసే నాటికి ప్రభాస్ పరిస్థితి వేరు, ఆ సినిమా సెట్స్ మీదకి వెళ్ళే నాటికి ప్రభాస్ పరిస్థితి వేరు. దాంతో ఒక చిన్న మ్యాజిక్ మీద వర్కౌట్ చేద్దాం అనుకున్న కథని చాలా ఎలిమెంట్స్ జోడించాల్సి వచ్చింది. ఏది దాని మార్కెట్ స్పాన్ పెరిగిన తర్వాత.
ఓకే.
ఎప్పుడైతే మార్కెట్ స్పాన్ పెరిగిపోయి దాని రేంజ్ పెరిగిపోయి కొత్త ఎలిమెంట్స్ చేర్చాల్సి వచ్చిందో, అతను చెప్పదలుచుకున్నటువంటి ఆ చిన్న మ్యాజిక్ పాయింట్ కాస్త మైన్యూట్ పాయింట్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయింది. అది ఆ సినిమాకు సంబంధించి ఒక రకంగా నష్టం కలిగించింది. అది కాకపోతే హిందీ మార్కెట్లో అది హెవీ రెవెన్యూస్ కలెక్ట్ చేయగలిగింది కాబట్టి ఆ సినిమా గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారు. అలాంటి సందర్భం ఏదైనా మారుతికి ఎదురైందా అని ఒక సందేహం. నిన్న ఆయన ట్వీట్లో కూడా అదే కనిపించింది. అంటే నా ప్రెజర్లో నేనున్నాను, లేకపోతే ఇంకా పనుంది అని చెప్పడం, ఇంకా పనుంది అని చెప్పడంలోనే ఆ ప్రెజర్ ఉందనే సెన్స్ ఉంది. అందుకని ఇది రేంజ్ ఏదో పెరుగుతోంది. దీనిలో కొంత గోస్ట్ ప్లేలు ఇలాంటివి కూడా ఏవో కనిపిస్తున్నాయి, ఉండేలాగా అనిపిస్తోంది కదా. వాళ్ళు బయటికి చెప్పలేదు కానీ రకరకాల వ్యవహారాలు ఉంటున్నాయి.
ఓ
దీనిలో ఎలిమెంట్స్ని చాలా పట్టుకొస్తున్నారు. పట్టుకొచ్చి వీళ్ళు సర్ప్రైజింగ్గా జనాల్ని టార్గెట్ చేయాలని మొదట అనుకున్న పాయింట్స్ నెమ్మదిగా పక్కకి జరుగుతున్నట్టు అనిపిస్తోంది. ఇది ప్రాపర్గా జరగకపోతే, ఆర్గానిక్గా జరగకపోతే సినిమా మీద ఈ ప్రభావం కనిపిస్తుంది.
అందుకని చాలా సందర్భాల్లో ఒక రేంజ్, ఆ బడ్జెట్ని బట్టి మార్కెట్ని బట్టి కథలు డిసైడ్ అవుతాయి. ఇదేం జరిగిందంటే ఆయన నుంచి జనాలు ఏది ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని చెరిపేయడం కోసం మొదలైన ప్రాజెక్ట్ ఇది. అలా మొదలై నెమ్మదిగా అతని మార్కెట్కి సరెండర్ అయిపోయి సినిమా షేప్ మార్చేసుకుంటూ వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది.
ఓకే.
అందుకని పని ఎక్కువ ఉంది దీనికి, పని ఎక్కువ పడుతోంది. ఆ కష్టం ఏదో పడుతున్నాడు ఆయన. వాళ్ళు అనుకున్నట్టుగా రిలీజ్ డేట్ యాక్చువల్గా ఏప్రిల్లో అయిపోవాలి నిన్న, కానీ కాలేదు. ఎప్పుడు అవుతుందో కూడా వాళ్ళకి తెలియట్లేదు. అదే చెప్పుకున్నాడు ఆయన, నా పరిస్థితి ఎవరికి చెప్పుకోలేని కండిషన్ అని చెప్తున్నాడు. పెద్ద హీరోలతో వ్యవహారం ఇలాగే ఉంటుంది, అందుకని ఆ సఫకేషన్లో ఉన్నాడు మారుతి. ఈ సఫకేషన్లో క్రియేటివిటీ సఫకేట్ కాకుండా చూసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని. ఇది అతనికి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కూడా, అది తన మార్క్ ఉండాలి, తన మార్క్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి. జనాలు అది కోరుకుంటారు. థియేటర్కి వచ్చిన ప్రేక్షకుడు ఇతర భాషల్లో కోరుకోకపోవచ్చు, కానీ తెలుగు ఆడియన్స్ అయితే ఖచ్చితంగా మారుతి సినిమాలో కొత్త రకమైన ఎంటర్టైనింగ్ ప్రభాసం చూద్దాం అనుకుని వస్తారు.
ఓకే.
అది ఉండాలి, అది ఉండాలి. అలాగే వాళ్ళు అంటే ఇంత ఇప్పటివరకు ప్రభాస్ సినిమాల్లో చూస్తున్నటువంటి గ్రాండియర్ ఉండాలి, ఈ మార్కెట్ హడావిడి ఉండాలి. వీటన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ కథను నడపాల్సినటువంటి బాధ్యత ఉంది అతని మీద. అందుకని చాలా పని ఉంది అని చేతులు ఎత్తేసాడు. సో ఇప్పుడు అతని చేతిలో కూడా విషయం లేదు, మార్కెట్ టేక్ ఓవర్ చేసింది సినిమాని.
ఓకే. అంటే ఇది ఇప్పుడు లోకల్ మార్కెట్ని బేస్ చేసుకొని తీస్తున్న సినిమా లేకుంటే పాన్ ఇండియన్ రేంజ్లో తీసుకెళ్తారా?
లేదు, ఇది కూడా అదే మార్కెట్ ఎక్స్ప్లోర్ చేయాలి అనేటువంటి ఆలోచన మొదలైన తర్వాత ఎందుకు వదిలిపెట్టాలి అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా సినిమా రేంజ్ పెరుగుతుంది. ఆ పెరిగిన రేంజ్ ప్రకారం ఎలిమెంట్స్ వేసుకుంటూ వెళ్తారు వీళ్ళు. ఆ వెళ్ళినప్పుడు దాని ఒరిజినల్ ఐడియాని చాలా ఎంబోజ్ చేయాల్సి ఉంటుంది. అందుకని కొంత టైం డెఫినెట్గా తీసుకుంటుంది తీసుకుంటుంది దాని అవన్నీ మ్యాచ్ చేయాలి. మళ్ళీ ఎక్కడ అదేదో దీనికోసం అది చేశారు, దానికోసం ఇంకోటి చేశారు అని ఆడియన్ అనుకోకూడదు. అనుకోకుండా ఉండేలాగా ఒక ఆర్గానిక్గా వెళ్ళిపోవాలి. అది ఆ వెళ్ళిపోవటానికి చేయాల్సిన కసరత్తు చాలా ఉంటుంది. అది కథా రచయితగా ఆయన ఫేస్ చేస్తాడు, ఆయన టీం, ఆ స్టోరీ రైటింగ్ టీంకి కష్టతరమైనటువంటి టాస్కే ఇది. మరి ఆ టాస్క్ని వాళ్ళు సక్సెస్ఫుల్గా చేయగలిగితే సినిమా బాగా బయటకు వస్తుంది, లేదంటే కనుక ఆడియన్స్ని ఇబ్బంది పెట్టే సినిమాగా మారుతుంది.
ఓకే.
ఆ సినిమా కనుక ఇబ్బంది పెడితే మారుతి కెరియర్ మీద దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. అందుకని తన్ని తాను కాపాడుకోవడం కోసమైనా ఒక బెటర్ కంటెంట్తో బయటకు రావాల్సిన అవసరం ఉంది. అందుకని మేబీ ప్రొడ్యూసర్స్తోనూ ఇతర అభిమానులతోనూ ఘర్షణ పడుతూనే బయట ఒక యుద్ధం, లోపల ఒక యుద్ధం చేస్తున్నాడు అతను. అందుకని ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో తను కూడా చెప్పలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు.